సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ప్రభాస్ గారి బర్త్డే సందర్భంగా నిన్న స్పిరిట్ నుంచి ఒక అప్డేట్ వచ్చింది. అంటే ఒక వాయిస్ ఓవర్ తో ఉన్న స్పెషల్ వీడియో అయితే రిలీజ్ చేయడం జరిగింది సార్. మరి దాంట్లో ప్రకాష్ రాజ్ గారి వాయిస్, ప్రభాస్ గారి వాయిస్ క్లియర్ గా అయితే వినిపిస్తుంది. మరి దాన్ని దృష్టిలో ఉంచుకొని చూస్తే స్టోరీ ఏ టైప్ లో ఉండే అవకాశం ఉంది? మరి ఆ స్పెషల్ వీడియో పైన మీ ఒపీనియన్ ఏంటి? స్పిరిట్ మూవీ ఏ రేంజ్ లో ఉండబోతుంది? దానికి సంబంధించి ఈ వీడియోని దృష్టిలో ఉంచుకొని ఏ విధంగా చూడొచ్చు అంటారు సార్?
అంటే ప్రకాష్ రాజు ఓ జైలు సూపరింటెండెంట్గా కనిపించాడు ఆ వీడియోలో. ఆయన వాయిస్ ఆయన వాయిస్ అండ్ డైలాగులు దాని నుంచి ఒక క్రూయల్ పోలీస్, అంటే క్రూయల్ పోలీస్ అనకూడదు, ఒక క్రూయల్ కొంచెం స్ట్రిక్ట్గా ఉండేటువంటి ఒక జైలు సూపరింటెండెంట్ క్యారెక్టర్లో ప్రకాష్ రాజు కనిపించబోతున్నాడు స్పిరిట్ సినిమాలో. అయితే అదే జైలుకి ఒక ప్రిజనర్గా, రిమాండ్ ప్రిజనర్గా ప్రభాస్ వస్తాడు. ఎందుకు వస్తాడు అనేది కథ. రిమాండ్ ప్రిజనర్కి జనరల్గా ఈ ప్రిజనర్ డ్రెస్ ఇవ్వరు. రిమాండ్ ప్రిజనర్ అంటే వాళ్ళు నేరం మోపారు తప్ప నిర్ధారణ కాలేదు. నిర్ధారణ కాని వాళ్ళకి వాళ్ళని ఖైదీ అని పిలవకూడదు. కన్విక్టెడ్, కన్విక్షన్ అయిన తర్వాత మాత్రమే కన్విక్ట్ అనాలి. అలా అనకూడదు అనేది ఒక స్పృహ. సహజంగా ఏ జైల్లో అయినా కానీ రిమాండ్ ప్రిజనర్స్ని వాళ్ళకి వాళ్ళ సివిలియన్ వాళ్ళ డ్రెస్లోనే వాళ్ళు ఉంటారు. ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న బట్టలే కట్టుకుని తిరుగుతూ ఉంటారు. అంతే తప్ప వాళ్ళకి ఏ జైల్లోనూ రిమాండ్ ప్రిజనర్స్ని ఆర్పి అంటారు. రిమాండ్ ప్రిజనర్ ఆర్పి అని నెంబర్ ఇస్తారు వాళ్ళకి. వాళ్ళకి విడిగా బ్లాక్స్ ఉంటాయి. రిమాండ్ బ్లాక్స్ విడిగా ఉంటాయి, శిక్ష పడిన వాళ్ళ బ్లాక్స్ వేరుగా ఉంటాయి. కాబట్టి వాళ్ళు వాళ్ళ పద్ధతిలో వాళ్ళు బతికేస్తూ ఉంటారు. జైల్లో మిగిలిన సదుపాయాలన్నీ ఉంటాయి కానీ వాళ్ళు బట్టలు ఇవన్నీ వాళ్ళ బట్టలే వేసుకుంటారు. జై ప్రిజన్ వాళ్ళు బట్టలు ఇవ్వరు.
ఓకే.
కేవలం దుప్పట్లు కప్పుకోవడానికి, కింద వేసుకోవడానికి పట్టాలు అక్కడ వరకు మాత్రమే ఇస్తారు. ఆ డైలాగ్ ఉంది ఇందులో. ఆ వచ్చినటువంటి వ్యక్తికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఖైదీ డ్రెస్ వేయండి, నేను ఆ ఖైదీ డ్రెస్ వేయగా చూడాలనుకుంటున్నాను అంటే వీళ్ళకి బయట జీవితంలో ఏదో రిఫ్ట్ ఉండి ఉండొచ్చు, వీళ్ళిద్దరి మధ్య ఒక ఘర్షణ ఉండి ఉండొచ్చు, లేదు స్వభావ సిద్ధంగా క్రూరత్వం నిండినటువంటి ఒక పోలీసు పోలీసు అంటున్నాను నేను మళ్ళీ, ఒక జైలు సూపరింటెండెంట్ అయి ఉండొచ్చు.
ఇలాంటి క్యారెక్టర్ ప్రకాష్ రాజ్ది యాటిట్యూడ్ ఉంది ఆ క్యారెక్టర్లో. అంటే సందీప్ వంగ, సందీప్ రెడ్డి వంగ తను తీసేటువంటి సినిమాలో ప్రతి క్యారెక్టర్కి యాటిట్యూడ్ వర్కౌట్ చేస్తాడు. అంటే క్యారెక్టరైజేషన్ మీద, క్యారెక్టరైజేషన్లో నుంచి కథ నడపటం అనేది అతని పద్ధతి. సో ప్రతి క్యారెక్టర్కి ఒక భిన్నమైనటువంటి ప్రకృతి ఉంటుంది. ఇది ఘర్షణగానే ఉంటుంది ఇంకో క్యారెక్టర్తో తలపడినప్పుడు. ఇక్కడ డెప్త్ అంటే డీటెయిల్స్ వర్కౌట్ చేస్తాడు ప్రతి క్యారెక్టర్కి. ఆ డీటెయిల్స్ వర్కౌట్ చేయటం వలన ఒక డెప్త్ కనిపిస్తుంది. ఈ డెప్త్ ఉన్నటువంటి క్యారెక్టరు ఇంకో క్యారెక్టర్తో నిలబడినప్పుడు వాళ్ళిద్దరి మధ్య ఘర్షణ ఆడియన్స్లో కొంత ప్రభావాన్ని చూపిస్తుంది. అలా ప్రభావవంతమైనటువంటి సన్నివేశాలు ఉంటే చాలు సినిమాకి, విడిగా కథ గట్రా అక్కర్లేదు అని చెప్పి బలంగా నమ్మే వ్యక్తే ఆయన. ఇప్పటివరకు తీసినటువంటి ప్రతి సినిమాలోనూ ఉన్నటువంటి గొడవ అదే. స్థూలంగా చూస్తే అందులో లైన్ లైన్ ఉంటుంది తప్ప కథే ఉండదు. క్యారెక్టరైజేషను, క్యారెక్టర్ తాలూకా యాటిట్యూడ్ మీద కథ అలా వెళ్ళిపోతూ ఉంటుంది అంతే. అది ఆయన ధోరణి. అలా ప్రకాష్ రాజ్ కొంచెం క్రూడ్ అండ్ క్రూయల్ యాటిట్యూడ్ ఉన్నటువంటి ఒక జైలు సూపరింటెండెంట్. ఈయనేమో ప్రిజనర్గా వెళ్తాడు, బయటే గొడవలు ఉంటాయి వాళ్ళకి. ఇతన్ని రిమాండ్ ప్రిజనర్ కాబట్టి ఇతను సివిలియన్ డ్రెస్లోనే ఉండాలి, అది చట్టం చెప్తున్న విషయం అని పక్కన ఇంకొక జైలరో లేకపోతే ఒక వార్డరో ఈయన్ని హెచ్చరిక చేస్తాడు. నాకు అనవసరం, నా జైల్లో నేను రెండే కాస్ట్యూమ్స్ చూడాలనుకుంటున్నాను, ఒకటి కాకి, రెండు ఖైదీ అంటాడు. ఖైదీ అంటే ఆయన ఉద్దేశంలో యూనిఫామ్ ఉండ ఉన్నవాడే ఖైదీ అని. మరి ఆ జైల్లో ఇతనితో పర్సనల్ రైవలరీ ఉండి ఇతనికి ఖైదీ యూనిఫామ్ వేస్తే మిగిలిన రిమాండ్ ప్రిజనర్స్ పరిస్థితి ఏంటి? ఇది కోటా ఇస్తుంది గవర్నమెంట్. ఈ ఖైదీ డ్రెస్సులు గవర్నమెంట్ నుంచి కోటాగా వస్తాయి, అవి వాళ్ళకి మాత్రమే ఇవ్వాలి, వీళ్ళకి ఇవ్వకూడదు. వీళ్ళకి ఇవ్వటం వైలేషన్ కిందకు వస్తుంది, రూల్ వైలేషన్ కిందకు వస్తుంది. అందుకని కొంచెం ఆ ఏరియాలో సందీప్ కొంత గేమ్ నడపదలుచుకున్నట్టుగా కనిపించింది. అది ఎందుకు వచ్చాడు జైలుకి? ఒక పోలీస్ ఆఫీసర్గా ఇంతకాలం మనం మాట్లాడుతున్నాం, ఒక ఐపీఎస్ ఆఫీసర్ అని కూడా చెప్పారు దానిలో. ఒక ఐపీఎస్ ఆఫీసరు ఎందుకు జైలుకి రావాల్సి వచ్చింది, ఒక ఖైదీగా ఎందుకు రావాల్సి వచ్చింది అనేది ఒక క్యూరియాసిటీ అంశం టోటల్ వీడియోలో. తర్వాత ఎండ్లో ప్రభాస్ డైలాగ్ ఉంటుంది. త్రూఅవుట్ ఆడియో క్లిప్లో ప్రకాష్ రాజ్తో నడిచేటువంటి లైనే ఎక్కువ ఉంది. చివర్లో ప్రకాష్ రాజుకు ఒక వార్నింగ్ ఇస్తున్నట్టుగా ప్రభా ప్రభాస్ డైలాగు ఒకటి కనిపించింది అంతే. అంటే వీళ్ళిద్దరి మధ్య ఘర్షణ, జైలు, దాని తాలూకా వాతావరణము, జైలుకు వెళ్ళటానికి దారితీసిన పరిస్థితులు, ఆ పరిస్థితులను ఎదుర్కోవడం కోసం జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత చేసే ప్రయత్నాలు, ఈ పద్ధతిలో కథ నడుస్తుంది అనేటువంటి ఒక సూచన ఈ ఆడియో దీని ద్వారా, ఈ ఆడియో ట్రైలర్ అందాం దీన్ని, ఈ ఆడియో ట్రైలర్ ద్వారా, ఈ ఆడియో టీజర్ ద్వారా ఆయన విషయాన్ని ప్రపంచానికి చెప్పాడు.
ఉమ్, ఉమ్,
అంటే చాలామంది పోలీస్ ఆఫీసర్లు జైలుకి వెళ్ళిన సందర్భాలు అనేక ఉన్నాయి. అంటే లాకప్ డెత్ల కేసుల్లోనూ, పోలీస్ స్టేషన్లో హెరాస్ చేశారు అని చెప్పి పెట్టిన కేసుల్లోనూ కొంతమంది పోలీస్ ఆఫీసర్లు అరెస్ట్ అయిన సందర్భాలు ఉన్నాయి. ప్రసాద్ అనేటువంటి ఓ సిఐ తన స్టేషన్, అంటే విజయవాడ ఫైవ్ టౌన్ సిఐగా ఉండేవాడు ఆయన. ఆయన హయాంలోనే మురళీధరన్ అనేటువంటి ఒక నావీ ఆఫీసర్ని చంపేశారు. ఏదో బయట గొడవ జరిగింది, అతన్ని అరెస్ట్ చేసి క్వశ్చన్ చేయబోయారు. క్వశ్చన్ చేసే క్రమంలో ఇంట్రాగేషన్ థర్డ్ డిగ్రీకి వెళ్ళారు. ఆ థర్డ్ డిగ్రీ తట్టుకోలేకపోయాడు అతను, చనిపోయాడు. మురళీధరన్ అతనిది విజయవాడ కాదు, అతను ఆంధ్ర వాడు కూడా కాదు, కేరళ అతను. అతన్ని లాకప్లో చంపేయటము, అలాగే ఒక రిక్షా పుల్లర్తో ఏదో గొడవ అయింది, వేరే వాళ్ళు ఎవరో కంప్లైంట్ ఇస్తే అతన్ని తీసుకొచ్చారు. అతను కూడా ఈ ప్రభ ఈ ప్రసాద్ హయాంలోనే చనిపోయాడు, లాకప్ డెత్. దాని మీద వంగవీటి రంగా చాలా గొడవ చేశాడు. కాబట్టి ఇలాంటి ఆ ప్రసాద్ని ఫైనల్గా అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేయక తప్పని పరిస్థితి ఏర్పడి అరెస్ట్ చేసి లోపలికి పంపించారు. అతను చాలా కాలం ఆ కేసు చుట్టూ తిరిగేవాడు.
ఉమ్,
ఇలాంటి పరిస్థితులు చాలామంది పోలీస్ ఆఫీసర్లకు వస్తాయి. అలాంటి కండిషన్, యాటిట్యూడ్ వలన, ఉన్న వ్యవస్థకు వ్యతిరేకంగా మూవ్ అవటం వలన, అనవసరంగా ఎవరినో కెలికి గొడవ పడటం వలన వాళ్ళు పార్లమెంటరీ పద్ధతుల్లో ఇతనికంటే సుపీరియర్స్ అయిపోయి ఇతన్ని ట్రాక్ చేసి ట్రాప్ చేసి అరెస్ట్ చేసి ఉండొచ్చు. అలాంటి సంఘటనలు ఇందులో జరగచ్చు. ఇతను ఈ జైలు నుంచి బయటకు వెళ్ళిన తర్వాత వాళ్ళ మీద రివెంజ్ ప్రోగ్రామ్ ఉంటుంది. ఇలా కథ ఏంటి అనేది సూచనప్రాయంగా ఈ కాన్వర్జేషన్లో చెప్పాడు ఆయన. ఈ ప్రకారం నడుస్తుంది స్పిరిట్ అనేటువంటి స్టోరీ.
ఉమ్,
మధ్యలో స్పిరిట్కి ప్రభాస్కి ఉన్నటువంటి కనెక్షన్ ఏంటి? స్పిరిట్ అంటే దేన్ని స్పిరిట్ అంటున్నాడు ఆయన? అంటే సీసాల్లో పోసి షాపుల్లో అమ్మేదాన్ని స్పిరిట్ అంటున్నాడా, లేకపోతే స్పిరిచువల్గా అంటే ఒక ఉద్దేశము, ఒక పర్సెప్షను, దీన్ని స్పిరిట్ అంటున్నాడా? ఈ దీనికి సంబంధించిన క్లారిటీ కూడా సినిమాలో ఇవ్వబోతున్నాడు ఆయన. స్పిరిట్ అని దేన్ని అంటాము? స్పిరిట్ అంటే దయ్యం అనేటువంటి సెన్స్ కూడా ఒకటి ఉంది, ఒక యూసేజ్ ఉంది.
ఉమ్,
ఇలా ఎక్కడ లొకేట్ చేయబోతున్నాడు ఈ స్పిరిట్ని అనేది అయితే క్యూరియాసిటీనే, ఇంకా స్టిల్ అదేమి రివీల్ కాల. కాకపోతే ప్రభాస్ ఒక రఫ్ అండ్ టఫ్ కాప్ కాప్గా కనిపించబోతున్నాడు ఈ సినిమాలో అనేది వాళ్ళే చెప్పుకున్న విషయం.
ఉమ్,
ఈ ప్రయాణంలో ఆయన యాటిట్యూడు, ఆయనకు వచ్చినటువంటి పవరు, ఆ పవర్ ఎగ్జిక్యూట్ చేయాలనుకునేటువంటి తాపత్రయం, పబ్లిక్తో ఉండేటువంటి రెస్పాన్సిబిలిటీ, ఇన్ని అంశాల కారణంగా అతను నేరస్తుడై జైలుకి వెళ్ళొచ్చు ఈ ఇతని జీవిత ప్రయాణంలో అనుకోకుండా సూపరింటెండెంట్తో గొడవపడి ఉండొచ్చు. ఆ సూపరింటెండెంట్ తన పర్సనల్ రివెంజ్ తీర్చుకోవడానికి ఇతనిని ఇతని మీద తీర్చుకోవాలని అనుకుని ఉండొచ్చు. దాని నుంచి ఇతను అసలు ఏది ఎందుకు జరిగింది అనేది ఎస్టాబ్లిష్ చేస్తూ అటాక్కి వెళ్ వెళ్ళొచ్చు. ఇంత కథ నడిచేటువంటి అవకాశం ఉంది అనేది దీనిలో చెప్పారు. కానీ ఇది ఒక బ్లాక్ మాత్రమే, ఇది ఒక బ్లాక్ మాత్రమే. ఇంకా మిగిలిన అనేక బ్లాక్స్ ఉంటాయి సినిమాలు, అవన్నీ రివీల్ కాలేదు. కానీ ఈ విడుదల చేసినటువంటి ఆడియో ఫైల్ ద్వారా అయితే కొన్ని కొంత సినిమా అర్థమైంది, కొంత సినిమా అర్థమైంది, ఇది ఎలా ఉండబోతోంది అనేది అర్థమైంది.
ఉమ్,
మొత్తానికి సందీప్ ఆడియన్స్కి కథ చెప్పి దాన్ని ఎలా తీస్తానో చూడండి థియేటర్కి వచ్చి అని గతంలో రాజమౌళి చేసేవాడు ఇలాంటి ప్రక్రియలు.
ఉమ్,
అలాంటి ప్రక్రియలోకి ఎంటర్ అయ్యాడు అనిపిస్తుంది. కానీ చాలామంది ఈ మధ్య కథ చెప్పేస్తున్నారు, కథ చెప్పే ప్రోమోలు, కథ చెప్పే టీజర్లు బయటకు వదిలేస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం సంక్రాంతికి రిలీజ్ అవుతున్నటువంటి మెగాస్టార్ సినిమా, మన మనశంకర్ వరప్రసాద్ గారి సినిమా కూడా కొంత కంటెంట్ లీక్ అయింది.
ఉమ్,
ఏమిటి అనేది ఎవరు, పైగా థర్డ్ పర్సన్ థర్డ్ పర్సన్ నుంచి బయటకు వచ్చింది. ఏం ఏముంది ఆ సినిమాలో కంటెంట్ అని.
ఉమ్.